ఛత్తీస్గఢ్లో మావోయిస్టులపై కేంద్ర ప్రభుత్వం సాగిస్తున్న మారణ హోమంపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని, ఆపరేషన్ కఘార్ను వెంటనే ఉపసంహరించుకోవాలని, మావోయిస్టుల మృతదేహాలను తక్షణమే బంధువులకు అప్పగించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పి హరినాథ్ రెడ్డి డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సిపిఐ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి నమ్మాల కేశవరావుతో సహా ఆ పార్టీ నాయకులు ఆదివాసీల్ని హత్య చేసిన మోదీ ప్రభుత్వ పాపిష్టు చర్యలను ఖండిస్తూ ఆ మృతదేహాలను వారి బంధువులకు తక్షణం అప్పగించాలని హర్నాథ్ రెడ్డి డిమాండ్ చేశారు. ఖనిజ సంపదతో కూడిన అడవులను బడా కార్పొరేటర్లకు అప్పగించే ప్రయత్నంలో భాగమే ఈ ఆపరేషన్ అని ఆయన స్పష్టం చేశారు. ఖగార్ పేరుతో మనుషులను చంపగలరేమో కానీ మావోయిస్టుల ఆలోచనలు, విధానాన్ని, వారి సిద్ధాంతాలను చంపలేమని ఆయన తెలిపారు. ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉంటే మావోయిస్టులు ఏ సమస్యలపై పోరాటం చేస్తున్నారో ఆ సమస్యల పరిష్కారానికి చర్యలు చూపుతారా అని శాంతిగా జరపాలని వారు డిమాండ్ చేశారు. మృతదేహాలను బంధువులకు అప్పగించకపోవడంపై హైకోర్టు ధిక్కరణ కేసు కింద పోలీసులపై చర్యలు చేపట్టాలని ఆయన కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మావోయిస్టుల శవాలకు భయపడుతున్నట్లు కనిపిస్తుందని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల ఏమాత్రం విశ్వాసం ఉంటే తక్షణమే మావోయిస్టుల శవాలను వారి బంధువులకు అప్పగించడానికి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. భవిష్యత్తులో ప్రజలే తగిన విధంగా బుద్ధి చెప్తారని ఆయన హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చెన్నం పెంచలయ్య, కె రాధాకృష్ణ, ఉదయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
హైకోర్టు నుంచి ఆదేశాలు వస్తే మేము శవాలను అప్పగిస్తామని చెప్పని అక్కడ పోలీసులు హామీ ఇచ్చారు. సాక్షాత్తు రాష్ట్ర హైకోర్టు శవాలను వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పేసి అని కోర్టు ఆదేశించింది. ఈ ఆదేశాలు తీసుకొని పోయి పోలీసులకు ఇచ్చిన తర్వాత ఏదైతే గతంలో ఇచ్చినారో ఆ హామీని పక్కకు పెట్టి ఈరోజు ఆ శవాలు అప్పజ అప్పగించకుండా ఆ శవాలను ఈరోజు కానీ నిన్నటి నుంచి పోలీస్ స్టేషన్కు, పోలీస్ స్టేషన్ నుంచి ఆసుపత్రికి, మార్చరీకి నాలుగైదు సార్లు తిప్పుతూ ఉన్నారు తప్ప ఆ శవాలు అప్పచెప్పడం లే. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదో మావోయిస్టులు లేకుండా అంతమొందిస్తామని చెప్పేసి అని మన అమిత్ షా గారు పెద్ద ఎత్తున ప్రకటన చేస్తున్న బీరాలు పలికారు. ఇప్పుడు ఈ శవాలు అప్పగించకన్నా జాప్యంలో తెలిసేది ఏంటంటే, శవాలు అప్పగిస్తే ఏదో సమస్య వస్తుందని, శాంతి భద్రత సమస్య వస్తుందని చెప్పేసి అని ఒక తప్పుడు సమాచారాన్ని ప్రజలు లేకదేస్తున్నారు. వాళ్ళు పాపం లేకంటే మావోయిస్టుల అనుచరులు కానీ వాళ్ళ శ్రేయోభిలాషులు కానీ అక్కడ ఉండే ప్రజానీకం దుఃఖ సాగరంలో మునిగుంటే శాంతి భద్రత సమస్యలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే వీళ్ళు మావోయిస్టులు అంతం చేస్తారో లేదో తెలియదు, కానీ ఈ మావోయిస్టుల శవాలను చూసి కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం భయపడుతున్నది దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతోంది. చనిపోయిన శవాలనే చూసి భయపడుతున్నారు వాళ్ళు, లేకపోతే ఎందుకు అప్పచెప్పరు?
ఎక్కడో ఖండాంతరాల్లో అమెరికాలో, ఆస్ట్రేలియాలో ఉన్మాదుల చేతులతో చనిపోయినటువంటి వాళ్ళ శవాలను సైతం ప్రభుత్వం ఎంబసీలతో మాట్లాడి, ఆ ప్రభుత్వాలతో మాట్లాడి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అప్పచెప్తున్నారు. మరి అలాంటిది పక్క రాష్ట్రంలో చనిపోయినటువంటి వాళ్ళ శవాలను వీళ్ళకి అప్పచెప్పడానికి ఎందుకు చేస్తున్నారు? సాక్షాత్ హైకోర్టు చెప్పినా కూడా ఎందుకు అప్పచెప్పలేకపోతున్నారు? అంటే ఇది ఖచ్చితంగా కోర్టు ఉల్లంఘన కింద వస్తుంది. దీన్ని దీన్ని మళ్ళీ హైకోర్టు సీరియస్గా తీసుకొని ఎవరైతే ఆ పోలీసులు దీనికి దీనికి పాల్పడుతున్నారో వాళ్ళపైన కోర్టు ఉల్లంఘన కేసులు నమోదు చేయమని చెప్పని మళ్ళీ ఆర్డర్ ఇచ్చి వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాం.
మావోయిస్టుల పేరుతో హత్య చేయడాన్ని సిపిఐ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రజాస్వామికవాదులు, ప్రజాతంత్రవాదులు అందరూ కూడా గొంతెత్తి నినదీస్తూ ఉన్నారు. ఎంత మొరపెట్టుకున్నా, హైకోర్టు అనుమతిచ్చినా ఇవాళ పోలీసులు నిస్సిగ్గుగా శవాలని అప్పగించకుండా అప్రజాస్వామికంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది అత్యంత బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు శ్రీకాకుళం జిల్లా మొత్తం ఓ పెద్ద ఎత్తున శోక సముద్రంలో మునిగిందని అనడానికి ఐదు రోజులుగా వారి యొక్క అన్నైనటువంటి తమ్ముడైనటువంటి రాంప్రసాద్ గారు ఇవాళ ఛత్తీస్గఢ్లో ఉండి హైకోర్టు దగ్గర, ఎస్పీ దగ్గర తిరుగుతూ ఉన్నా ఇవ్వలేదు. నిన్నటి దినం వ్యాన్లో వేసుకొని మీకు ఇప్పుడు శవాలు ఇస్తున్నా ఒక గంట లోపల అని ప్రగల్భాలు పలికిన ప్రభుత్వం పోలీసులు వ్యాన్లోనే అటు కోర్టుకి అటు పోలీస్ స్టేషన్కి గంటల తరబడి తిప్పారే తప్ప బంధువులకి శవాలని అప్పగించకపోవడం అనేటువంటి ఒక దుర్మార్గపు చర్య ఎందుకు చేపడుతున్నారో అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిపైన ఇవాళ సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించమని కూడా సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.